హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే 5:30కి అయితే లేచానండి. రోజు 5కే లేచేదాన్ని. నిన్న బెడ్షీట్లు మంచాలన్నీ కడిగేసరికి వాళ్ళంతా పెయిన్స్గా ఉంది, అందుకే 5:30కి అయితే లేచాను. ఫస్ట్ అయితే మా తాతకి టీ ఇచ్చానండి. ఇక్కడ కుండలో కూడా నీళ్ళు అయిపోయినాయి, కొంచెం ఇప్పుడే పోసి పెడితే ఆనెక్కు తినే టైం కల్లా అయితే కొంచెం చల్లగా అవుతాయండి. ఫ్రిడ్జ్ ఉంది కానీ ఫ్రిడ్జ్లో పెట్టనండి. ఆ ఫ్రిడ్జ్లో ఈ దప్పిక తీరనే తీరవు. తాగినంతసేపు తాగేటప్పుడు బాగా ఉంటాయి, దాహం తీరినాక మళ్ళీ తాగిన 5 నిమిషాలకే దప్పిక అవుతూ ఉంటాయి. అయినా ఫ్రిడ్జ్లో ఎంత హెల్త్కి మంచిది కూడా కాదు కదండి. అందుకనేసి ఇలా కుండలోనైతే పోసుకున్నాం దుత్తలు. ఇది మొన్న ఉగాదికి అయితే తెచ్చుకున్నాము పుట్టకు పోసుకోవటానికి. అది ఇప్పుడు నేను దీనికైతే నీళ్ళకైతే వాడుతున్నాను. రాత్రి అంతా సామాన్లు అంతా ఏం క్లీన్ చేయనండి. ఇక్కడ ఊర్లో అయితే ఉదయాన్నే క్లీన్ చేసుకుంటాను. రాత్రి అంతటి అలా అక్కడే పెట్టేస్తాను. ఉదయాన్నే లేచినమ్మటైతే సామాన్ అంతా అయితే బయట వేసేసుకున్నానండి ఫస్ట్. తర్వాత అయితే గ్యాస్ స్టవ్ అలాగే గ్యాస్ బండ అంతా అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. మా వాడు నాతోనే లేస్తాడండి, నాకంటే ముందే లేస్తాడు. నేను అలా లేయంగానే నా ఎమ్మటే లేస్తాడు, వచ్చి పడుకో పడుకో పడుకో, నువ్వు పడుకో నువ్వు పడుకో, నా పని ఉంటుందా చెప్పండి. వాడు చిన్నపిల్లాడు కాబట్టి అలా అంటున్నాడులే పాపం. మాకైతే బయట కూడా బర్రెలనైతే దూడలనైతే బర్రె దగ్గర వదిలేసాను, దాన్ని కూడా తీసేసి కట్టేశాను. మా అవ్వ అయితే పాలు పెడతా ఉంది, నేనైతే ఇంట్లో పని చూసుకుంటా ఉండాలని. ఇప్పుడు ఏంటో అండి ఉదయం 5:30కే తెల్లారుతుంది అసలు. మొన్నటి వరకు 6:30 కల్లా పూర్తిగా తెల్లారేది, ఇప్పుడు 5:30కే బాగా చల్లగా. ఇప్పుడు సమ్మర్ కాబట్టి వాతావరణం కూడా బాగా చల్లగా ఉంది. ఉదయాన్నే చెట్ల దగ్గర గాలి అసలు ఎంత ఫ్రెష్ గాలి అండి, ఎంత హ్యాపీగా ఉందంటే ఎంత హ్యాపీగా ఉంది. ఇదిగో మా కన్నయ్య వచ్చిండు, వచ్చి ఎత్తుకో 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 అంటాడు. మా ప్రణతమ్మ ఏమో నిద్రపోతూ ఉంది. మా ప్రణతమ్మ కొంచెంసేపు కొంచెం లేటుగానే లేస్తుంది, మా వాడే నాతోట లేస్తాడు ఐదమ్మటి. ఏం చేయాలి? ఫస్ట్ అయితే సామాన్ కూడా కడిగేసానండి. మా అవ్వ పాలు కూడా పిండేసింది. ఇక్కడ బయట అంతా లోపలంతా కసురు అయితే ఊడుస్తాను. ఫస్ట్ అయితే బియ్యం కడిగి నానబెడతానండి. బట్టలు కూడా నానబెట్టాను. బట్టలు వాష్ చేసి అయితే వంట అయితే స్టార్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఈరోజు అయితే దోసకాయ పప్పు చేయబోతున్నానండి. ఫస్ట్ అయితే కందిపప్పును 2 సార్లు అయితే బాగా వాష్ చేసుకొని అందులో కొంచెం పసుపు అలాగే కొంచెం చింతపండు అయితే వేసుకున్నానండి. ఎక్కువ అసలు కొంచెం చాలు. టమాటా వేస్తున్నాం కదా, అంతగా అవసరం లేదు. దోసకాయ అయితే పీల్ చేశానండి ఫస్ట్. ఇప్పుడు దీన్ని అయితే చిన్నగా కోసేసుకుందాం. దోసకాయ ఈ లోపల ఇత్తులు ఉంటాయి కదండి, అవి ఏమి తీయటం లేదు, అవి పప్పులోనే బాగా నోటికి తగులుతూ ఉంటాయండి. దోసకాయ అలాగే పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే కోసుకుంటాను. ఉల్లిపాయ అయితే ఇప్పుడు వేయనండి, తాలింపులో వేస్తాను. ఒక్కోసారి అలా వేస్తాను, ఒక్కోసారి ఇలా వేస్తాను, రెండు విధాలుగా బాగానే ఉంటుంది. చూస్తూ ఉండండి.
ఇవ్వండి టమాటాలు, మిరపకాయలు, అలాగే దోసకాయ అయితే కోసి పెట్టుకున్నాను. అవి మునిగే వరకు అయితే నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద అయితే పెట్టుకుంటాను. ఒక పక్క అన్నం పెట్టాను, ఒక పక్క అయితే మా అమ్మకు తాగటానికి పాలు కాబెడుతున్నాను. పాలు కాగాక పాలు తీసేసి అయితే పప్పు అయితే పెడతానండి. ఒక 5 విజిల్స్ అయితే పెట్టుకుంటాను, చూస్తూ ఉండండి. పాలు అయితే కాగబెట్టానండి, పక్కన పెట్టాను. అన్నం కూడా మగ్గుతూ ఉంది. మా తాత కరువు పనికి వెళ్తున్నారు. మా తాత కోసం అయితే మళ్ళీ టీ అయితే పెడుతున్నానండి. మా వాడేమో అక్కడ ఆటలాడుతూ ఉన్నాడు, స్టంట్ చేస్తున్నా. అన్నం పెట్టాలంట. అదిగో ప్లేట్ తీసుకొని రెడీగా ఉన్నాడు, అన్నం పెట్టు పెట్టు పెట్టాను. త్వర త్వరగా అన్నం అయితే వండేసి పప్పు అయితే వేసేసి నెయ్యి వేసి పెడితే కమ్మగా తింటాడు కదా. ఒక పక్క అయితే అన్నం పెట్టానండి, ఒక పక్క పప్పు కూడా పెట్టాను. పప్పుకు తాలింపు కోసం సన్నగా అయితే ఒక లడ్డు ఉల్లిపాయ కూడా కోసుకున్నాను. తెల్లపాయలు కూడా కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను. ఈలోపు టైం వేస్ట్ ఎందుకనేసి అలా మజ్జిగ కూడా అయితే చేసేస్తున్నానండి. ఈ సమ్మర్లో మజ్జిగ లేనిదే మనకు ముద్ద దిగదు. ఈ మజ్జిగ ఒక చుక్క తాగితేనే పొట్ట హాయిగా ఉంటుంది. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు చెప్పండి మజ్జిగ? అందరూ పెరుగు పెరుగు పెరుగు. అక్కడ మేమైనా సిటీలో ఉంటే పెరిగే, కానీ మేము ఇక్కడికి వచ్చాక మజ్జిగ తాగుతాం. ఇంట్లో కరివేపాకు అయితే అయిపోయిందండి. ఇక్కడే మా దొడ్లో అయితే ఉంది కరివేపాకు. మా ఇంటి వెనక చెట్లు ఉన్నాయండి, కరివేపాకు చెట్లు. మా చెట్టు ఉంది కానీ మా చిన్న చెట్టు, ఇదే మా చెట్టు. అది వచ్చేసి మా పెద్దత్త చెట్లు, మా చిన్నత్త చెట్లు, కరివేపాకు చెట్లు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్గా కాబట్టి ఒక మండే సరిపోతుందిలే నాకు. ఏ రోజు ధర ఫ్రెష్గా పెట్టుకోవచ్చు, రెండు అయితే చాలు. ఇప్పుడే పప్పుకు కాబట్టి ఫ్రెష్గా కరివేపాకు. పప్పు కూడా అయితే ఇదిగోండి ఫ్రెండ్స్, బాగా ఉడికింది. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని, కల్లుప్పు అయితే వేసుకొని ఇంకా తాలింపు అయితే పెట్టుకుంటానండి. కోసి పెట్టాను కదా ముందే, అవి తాలింపు అయితే వేసేసుకుంటాను. తింటారా అన్నము? నెయ్యి వేసుకొని తింటారా? ఇదిగో నెయ్యి కూడా ఉంది, రాత్రి ఖరాబ్ పెట్టాము, అక్కడ తీసి పెట్టాము. ఇది తినడానికి పిల్లలకి బయట తీసి పెట్టాము. ఇదిగోండి ఫ్రెండ్స్, పప్పు అయితే పోపు కూడా పెట్టేశాను. అసలు స్మెల్లే అసలు అద్దిపోతుంది, తింటే కదా ఉండేది. ఏమి అరవకూడదు, ఇది అన్నం పెట్టాను ఇద్దరికి, ఇంకా నెయ్యేసి వద్దా? ఇప్పుడు ఆనకు తింటారా? మా ప్రాంతం మా ఇడ్లీ తెచ్చుకున్నాం, టేస్ట్ చూద్దామా?
సూపర్ ఉందండి. ఉప్పు సరిపోయింది, కారం సరిపోయింది, ఆ ఫ్లేవర్ కూడా తగులుతుంది, దోసకాయ ఫ్లేవర్ కదా, స్మెల్ వస్తుంది బాగా. పల్లెటూరు వంటలు బాగుంటాయండి, సింపుల్గా నోటికి తినేటట్లయితే చాలా బాగుంటాయి. సాయంత్రానికి అయితే ఒక గిన్నెలో తీసి పెట్టానండి. ఇదిగోండి, మజ్జిగ చేశాను, అలాగే అన్నం కూడా వండేసాను, పప్పు కూడా అయితే చేసేసాను. ఇదే మా సింపుల్ వంటలు. టిఫిన్ చేయలేదబ్బా, రోజు టిఫిన్ చేసేది. టిఫిన్ చేస్తే పని ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు టిఫిన్ చేయాలన్నా, ఆ సామాన్ కడుక్కోవాలన్నా, మళ్ళీ మధ్యాహ్నం వంటకు రెడీ చేసుకోవాలన్నా, అమ్మో. అందుకనేసి అన్నమే వండేసానండి. ఈ పొద్దుకులు టిఫిన్లు కూడా, ఈ దోశలు కూడా తినబుద్ధి కావు ఈ సమ్మర్లో, ఈ ఎండలకి. అందుకే రైస్ వండేసాను. చూడు, మా ప్రాంతంకి రాత్రి తలస్నానం చేయించాను, రాత్రి నుంచి దువ్వలేదు. అదిగో దువ్వానా? సరే, ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ ఇది తినేనా? ఇదిగో నా కొడుకు చూడండి, నాకు ఐస్ క్రీమ్ తెచ్చిస్తున్నాడు. మా ప్రణతమ్మ కూడా నూనె పూసేసి ఇంక జల్లు అయితే వేసేస్తాను. హాయ్ ఫ్రెండ్స్ అను. Hi friends, how are you friends? తిన్నారా ఫ్రెండ్స్? ఐస్ క్రీమ్ తిన్నా, తిను. వాడికి రోజు ఐస్ క్రీమ్ తింటానంటాడు అబ్బా, జలుబులు వేసింది తింటుంటాడు. వాళ్ళు చేదని పీడిస్తారు ఇద్దరు కలిసి. బట్టలు కూడా అయితే మొత్తం పిండేశానండి, ఉదయాన్నే పిండుకుంటాను బట్టలు అయితే. మా చిన్న అమ్మేమో నా స్కార్ఫ్ వేసి ఆటలాడుతుంది, నా కొడుకేమో ఇయ్యా ఇయ్యా ఓ అంటున్నాడు. ఈ పాతది గ్రైండర్ అంటే దానికి తాడు కట్టుకుండు, వాళ్ళు జేజే కట్టించిండు, దాంతో ఆటలాడుతూ ఉన్నాడండి మా వాడు. శివయ్య శివయ్య ఏమిటి ఈ మాయ. ఇక్కడైతే దోశ కోసం అయితే బియ్యం నానబెట్టానండి. సాయంత్రం అయితే మిక్సీ పట్టుకుంటాను. మా తాత కూడా అయితే కరువు పని నుంచి వచ్చారండి. మా తాత కూడా పెట్టేశాను, నేను కూడా తినేసాను. అలా చెట్టు కింద అయితే కాసేపు కూర్చున్నామండి మంచాలు వేసుకుని. బర్రెదూడలు కూడా కాసేపు అయితే దొడ్లోకి వెళ్ళి గడ్డి మేసి వచ్చాయి. హాయిగా ఇక్కడైతే చెట్టు కింద కూర్చొని కాసేపు సేద తీరుతూ ఉన్నాయి, నీళ్ళు కూడా తాగేసాయి. విలేజ్లో అయితే మార్నింగ్ లైఫ్ ఇలానే ఉంటుందండి. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. Take care, bye bye.